హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో చిక్పేట్ బెంగళూరులో ఉండే మాయా ఫ్యాషన్లో లేటెస్ట్ లాంగ్ ఫ్రాక్స్ కలెక్షన్ అయితే షేర్ చేస్తానండి. బట్ ఇక్కడైతే సింగిల్ పీస్ కొరియర్ అవైలబుల్గా ఉండదు, కంప్లీట్గా హోల్సేల్ షాప్ అనమాట. మీకు షాప్ వచ్చేసరికి చిక్పేట్ మెయిన్ రోడ్లోనే ఉంటుంది. ఇక్కడ ఏంటంటే kurtis, kids wear, western wear, jeans, leggings అన్ని టైప్ ఆఫ్ డ్రెస్సెస్ దొరుకుతాయండి. బట్ సింగిల్ పీస్ అయితే అవైలబుల్గా ఉండదు. మీరు ఎవరైనా మినిమం టెన్ థౌజండ్కి కానివ్వండి, బండిల్ టు బండిల్ కానివ్వండి పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే మీరు కాంటాక్ట్ చేయొచ్చు. ఇక్కడ నేను ఏంటంటే మీకు కుర్తీ సెట్స్ చూపిస్తున్నాను, అలాగే లాంగ్ గౌన్స్ చూపిస్తున్నాను. సో ఇవి విత్ దుపట్టా వస్తాయి, అలాగే బాటమ్ కూడా వస్తాయండి. జస్ట్ నేను మీకు ఓన్లీ టాప్ వరకే చూపిస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే లాంగ్ ఫ్రాక్గా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే టాప్ విత్ బాటమ్ అలా కూడా వేసుకోవచ్చు అనమాట. సో ఇలా ట్రెడిషనల్ గౌన్స్గా, అలాగే మనకి షిమ్మర్ గౌన్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఫ్యాబ్రిక్ వచ్చేసరికి షినాన్ సిల్క్ ఉంది, షిఫాన్ ఉంది, జార్జెట్ ఉంది. ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా హెవీగా ఉన్నాయండి. బట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అనే చెప్పాలి. సైజెస్ వచ్చేసరికి ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ ఉంటుంది. అలాగే మీకు ప్లస్ సైజెస్ కావాలి అంటే అప్ టు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు దొరుకుతుంది. బట్ సెట్ టు సెట్టే తీసుకోవాలండి. ఒక సెట్లో మనకి ఎస్ టు డబుల్ ఎక్స్ఎల్ వచ్చింది అనుకోండి, కంప్లీట్ సెట్ తీసుకోవాలి. లేదు ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వచ్చింది అనుకోండి, దాంట్లో మనం కంప్లీట్ సెట్ అయితే తీసుకోవాలి. అండ్ చూస్తున్నారు కదా, లాంగ్ గౌన్స్ అంతా కూడా బ్యూటిఫుల్గా ఉన్నాయి. కలర్స్ అయితే ఎంత బాగున్నాయో. ఇప్పుడు మనం లాంగ్ ఫ్రాక్స్ స్టిచ్ చేయించుకోవాలంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అవుతుందండి. అంతా అడుగుతున్నారు కదా, thousand to fifteen hundred rupees. అదే మనకి మంచి ప్రైస్లో ఇలాంటి లాంగ్ గౌన్స్ రెడీమేడ్లో వస్తుంది అంటే హ్యాపీయే కదా. అది కూడా మంచి designer long frocks అనే చెప్పాలండి. సో మనకి పైన నెక్ పార్ట్ దగ్గర మగ్గం వర్క్, లేకపోతే హ్యాండ్ వర్క్, ఇలాగేదో ఒక డిజైన్ అయితే ఇచ్చారు. మొత్తం ప్లెయిన్గా అయితే లేదనమాట. సో డిజైన్ అయితే ఉంది కాబట్టి వేసుకున్నప్పుడు కూడా మంచి లుక్ వస్తుంది. అండ్ ఇది కూడా చూడండి, మనకి కాటన్ టైప్లో వచ్చింది. సో నెక్స్ట్ ఈ గ్రీన్ అండ్ మస్టర్డ్ కలర్ కూడా చాలా మంది ఫేవరెట్ ఉంటుంది. బిగ్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ నెక్ పార్ట్ దగ్గర కూడా డిజైన్ ఇచ్చారు. అండ్ ఇది కూడా చూడండి, silver with blue colour, light and dark colour combination కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది కదా. అండ్ వీటన్నిటిలో సైజెస్ ఉంటాయండి. మీరు సెట్ టు సెట్ తీసుకోవాలి. ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి.